స్త్రీ మనసు సముద్రం కన్నా లోతు అని ఎందుకంటారు? తెల్లని కాకిని పట్టుకోవచ్చు, మేడి పువ్వులను చూడవచ్చు, చేపల అడుగులను చూడవచ్చు, సముద్రం లోతుని కొలవవచ్చు. కానీ స్త్రీ మనసులో ఏముందో ఎవ్వరూ చూడలేరు. అంత గోప్యము స్త్రీ మనసు. అందుకే అంటారు, సముద్రం లోతు తెలుసుకోవచ్చు కానీ ఆడదాని మనసు తెలుసుకోలేమని. ఏ పని ఎప్పుడు చెయ్యాలో అప్పుడే చెయ్యాలి అని అంటారు కదా, అసలు ఆ పనులేంటి? వంద పనులున్నా కోటి ధనం వస్తున్నా సమయానికి భోజనం చేయాలి. వెయ్యి పనులున్నా తగు సమయాన్ని వెచ్చించి స్నానము చేసి పూజాదికాలు చేయాలి. లక్ష సమస్యలున్నా దానము చేయాలనిపిస్తే వాయిదా వేసుకోకుండా చేసేయాలి. కోటి పనులున్నా వదిలి శ్రీహరిని సమయానికి పూజించాలి. ఇవి చేయగలిగితే మీకన్నా సుఖవంతులు ఉండరు.